ప్రభాసఖండం అత్యద్భుతమైనది. ఒకానొకప్పుడు ఈ ప్రభాసఖండ మహిమని శుకుడంతటి వాడు చెప్పాట. సూత మహర్షి ఎలాగో శౌనకాదులకు చెప్తున్నాడు కదా, ఓ శౌనకాది మహర్షులారా, ప్రభాస క్షేత్ర మహిమ చాలా గొప్పది గనకే మా వ్యాసుడు రచించిన తర్వాత తన కుమారుడు శుకుడికి ఇచ్చాడు. శుకుడు దాన్ని లోకానికి అందించాడు. నేను కూడా శుకుడి ద్వారా విన్నాను. ఆ శుకుడు మా వేదవ్యాసులు గురువుల యొక్క కుమారుడు గనక శుకుడు నాకు ప్రాణ సఖుడు. ఈ ప్రపంచంలో శుకుడి వంటి అవధూత మరొకడు లేడు. ఆయన ఎక్కడా ఒక్క నిమిషం కూడా నిలబడ్డు. ఆవు పాలు పితికే అంత సమయము కంటే ఎక్కువసేపు ఆయన ఉండడు. అంతకంటే ఎక్కువసేపు ఉండక్కర్లేదట. ఒక ఆవు దగ్గరికి వెళ్ళి దాని పాలు పితకండి, రెండు కాళ్ళ మధ్యలో గిన్నె పెట్టుకుని పాలు కిస్ కిస్ అని పితికితే ఏదో ఒక 5 నిమిషాలు, 6 నిమిషాలు, 7 నిమిషాలు పడుతుంది. అంతసేపు ఆయన ఎక్కడన్నా నిలబడితే ఆయన నిలబడిన ఆ స్థలం మహాతీర్థస్థలం అయిపోతుంది, కాశీతో సమానమైన తీర్థస్థలం అయిపోతుంది. ఇప్పుడు మీకు అర్థమైందా? శుకుడు ఆవు పాలు పితికే సమయము కంటే ఎక్కడా ఎక్కువసేపు ఉండడం. ఒకవేళ అంతసేపు ఉంటేనే, ఆ గోదోహన మాత్రకాలం నిలబడితేనే అదొక గొప్ప తీర్థం అవుతుంది. అటువంటిది ఢిల్లీ నుంచి హరిద్వారం వెడుతున్న చోట ఒక గంగా తీరంలో 7 రోజులుండి పరీక్షిత్తుకి భాగవతం చెప్పిన సుఖస్థలం ఎంత గొప్ప స్థలం అండి. మానవులకు ఒక గొప్ప వరం. ఆ సుఖస్థలంలో భాగవత సప్తాహం చేస్తున్నాం. 2025 జూన్ 28న బయలుదేరి అక్కడికి వెడుతున్నాం. డేట్ ఇంచుమించుగా నాకు గుర్తున్నంత వరకు జూన్ 28 వచ్చే సంవత్సరం. రాదలిచిన వాళ్ళు ఇప్పటి నుంచి చెప్పాలి, చివరి నిమిషంలో వచ్చాక కుదరట్లా. సంతోష్ అంటున్నాడు, బాబు బాబు ముందు రమ్మనండి, వచ్చేవాడిని చివరిలో చెబుతున్నారండి, చివరిలో వస్తే నేను ఏర్పాటు చేయలేకపోతున్నానండి అని. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి, అక్కడ అద్భుతమైంది. పైగా భాగవత సప్తాహం అయ్యవగానే అక్కడి నుంచి హరిద్వార్ ఎడతాం, హరిద్వార్లో ఒక రోజంతా ఉండిపోతాం, ఆ తర్వాత కేదారం, బదరి. ఇది అద్భుతమైన ఒక ప్రణాళిక. వచ్చే సంవత్సరం జూన్ 28దో 27ో చెప్పాం అనుకుంటాను. మొత్తం మీద.